You gotta notice, yeah, I'm falling in love.
ఏంది సామాను తెల్లారకల్లా కారు దూడుతున్నా ఏంది?
తమ్ముడు,
నిన్న బార్ షాపులో అన్న లక్కీ తగిలింది ఏంది?
ఏ బార్ షాపులు వేసే కెపాసిటీ మన కాడిందో? మూడు లక్షలు మన కాడ ఆడిపోవడానికి
ఏ మరి తెల్లారకాల ఇంటి ముంగల కారు అంటే నీకు డ్రాప్ తగిలింది ఏమనుకుంటావు నేను?
ఏం రాలేదు పోలేదు, మనకా అదృష్టం ఆడిదే.
సాంబన్న, కారు వచ్చిందిగా, గోవా టూర్ వేద్దామా?
తమ్ముడు పోదాంలే, పోదాం.
ఏమో రాత్రి రాత్రి ఎట్లా వచ్చిందే? ఏమో నువ్వు నేను ఒక్కనే జాబ్ చేస్తుంటే ఎట్లా ఎట్లా వచ్చింది? ఏమో కారు మంచి కారు తీసుకున్నావే, బాగుంది కారు.
బాగుందా?
ఏ, సూపర్ ఉంది కారు, బాగుంది.
ఏం అంటే ఎర్ర కలర్ కలిసి వద్దని ఎర్ర కలర్ తీసుకున్నా.
ఏ బాగుంది కారు, సూపర్ ఉంది అసలు, మామూలు లేదు కారు.
ఓ సామాను, వామ్మ ఏది కారు?
తమ్ముడు పంపించింది.
వామ్మ వామ్మ, నువ్వు నీ కప్పులు ఉన్నాయి, నా కప్పులు ఉన్నాయి, నువ్వు నేను ఒకటే సంసారం. నీ కారెట్ వచ్చిందే
చాలా అప్పులు ఉన్నాయన్న నాకు.
మరి కారెట్ వచ్చిందంట.
తమ్ముడు పంపించింది.
వామ్మో ఈ బుజ్జిముండ ఎర్ర కారు, అబ్బబ్బా ఎంత అందంగా ఉందో. అబ్బా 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 పోలావు ఓ సామనా, నాకు చాలా బాగా నచ్చింది. వామ్మో ఈ కారు అంటే, వామ్మో ఎరుపు రంగు అంటే నాకు చాలా ఇష్టం అన్నా.
బాగుందా?
అన్నా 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 కారు ఎట్టు వచ్చిందన్నా?
బాగుందా? తమ్ముడు తమ్ముడు పంపించింది.
తమ్ముడు పంపించిండా? తమ్ముడు పంపించిండా?
తమ్ముడే.
తమ్ముడు పంపించిండా? బా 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 ఏం బాగుందన్నా, ఏం బాగుందన్నా.
అవునా? అవునా?
అంత ఎంత బుజ్జి బుడ్డ, అబ్బా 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 ఎంత చక్కగా ఉంది అబ్బా అబ్బా, ఎంత కారు వచ్చిందేమో నీకు.
అవునన్నా, నీకు కూడా ఒక అన్నంటే పంపించోడేగా.
అన్న అంటే పంపించడం కాదన్నా, నేనేమనుకుంటున్నానంటే నేనే కారు పంపించడం అయితే ఎంత బాగుంటుంది అనుకుంటున్నా.
ఇంకా అభిమానంగా ఉండేదేనే.
అవునన్నా, అదృష్టం నాకు రావాలన్నా.
అది కూడా ఉండాలి కదా.
వస్తుందన్నా, వస్తుంది వస్తుంది వస్తుందన్నా, వస్తుంది వస్తుంది వస్తుందన్నా.
వస్తుంది వస్తుంది.
ఓ బుజ్జిమండ, బుజ్జి కారు, బుజ్జి కారు.
ఓకే అన్న.
అబ్బా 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 అబ్బా.